What is the role of the Holy Spirit in our lives?
మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క పాత్ర ఏమై ఉన్నదో తెలుసుకుందాము.
The Holy Spirit gives us peace.
పరిశుద్ధాత్ముడు మనకు సమాధానమును కలుగజేస్తాడు.
The Bible says in John 14:27,
యోహాను సువార్త 14:27 ప్రకారము,
"Peace I leave with you.
నేను మీకు సమాధానమును ఇవ్వబోతూ ఉన్నాను,
My peace I give you.
శాంతి మీకు అనుగ్రహించవెళ్ళుచూ ఉన్నాను.
I do not give to you as the world gives.
ఈ లోకమిచ్చినటువంటి శాంతి నేను మీకు అనుగ్రహించుటలేదు, కాని నా శాంతి ఇచ్చుచున్నాను.
My peace." What a joy it is to receive God's peace.
దేవుని యొక్క శాంతి సమాధానములను పొందుకొనుట ఎంత ఆనందకరము.
In our life, all we need is peace, isn't it?
మన జీవితములలో మనకు కావలసిందంతా సమాధానమే కదా.
We go searching here and there, trying to find peace.
సమాధానం కొరకు మనం అన్ని స్థలములలో వెదుకుతూ ఉంటాము.
Maybe it's in listening to music.
సంగీతము వింటూ సమాధానము దొరుకుతుంది అని అనుకుంటాము.
Maybe it is trying to be alone.
ఒంటరిగా ఉంటే సమాధానము దొరుకుతుందేమో అని అది కూడా ప్రయత్నిస్తాము.
Maybe it is going to a certain place where they say that you will find peace.
ఏదైనా ప్రత్యేక స్థలానికి వెళ్తే సమాధానం దొరుకుతుంది అంటే అక్కడ కూడా వెళ్తాము.
But my dear friends, no matter where we go,
కానీ నా ప్రియ స్నేహితులారా, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా
we will never find the peace that Jesus gives
యేసుక్రీస్తు మనకిచ్చేటువంటి శాంతిని మనం ఎక్కడా కనుగొనజాలము.
unless we go to Jesus himself.
యేసునొద్దకే మనం వెళ్ళినప్పుడు ఆ సమాధానమును పొందుకొనగలుగుతాము.
That is why he says, I give you my peace.
నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అని అందుకే ఆయన అంటూ ఉన్నాడు.
He doesn't say, come and take it.
మీరు వచ్చి తీసుకోండి అనడము లేదు, కానీ
But he says, I give you my peace.
నేనే మీకు నా శాంతినిస్తున్నాను అంటూ ఉన్నాడు.
All we need to do is have the Holy Spirit in us,
మనము చేయవలసినదంతా కూడా పరిశుద్ధాత్మ దేవుని మన యందు మనం కలిగి ఉండాలి.
and God's peace will rest in us.
అప్పుడు దేవుని సమాధానము మన హృదయాలలో ఉంటుంది.
Many times as young people, we go through loneliness.
అనేకసార్లు యవనస్తులుగా ఒంటరితనాన్ని అనుభూతి చెందుతుంటాము.
Maybe it is because we are misunderstood by the people around us,
మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు మనల్ని తప్పుగా అర్థం చేసుకోవడం వలన ఉండవచ్చు.
which makes us feel like we are the only ones who know what we are going through.
మనము ఎదుర్కొంటున్నటువంటి సమస్య మనకు మాత్రమే అర్థమవుతుంది అనే పరిస్థితుల్లో ఉండవచ్చు.
Or maybe you're rejected by your friends or your family or your relatives,
లేక మీ స్నేహితులు, మీ కుటుంబము, మీ బంధువులు మిమ్మల్ని తిరస్కరించి ఉండవచ్చు.
which makes you feel all alone.
అందువలన మీరు గొప్ప ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నారేమో.
Or you may be living away from your family or your loved ones.
లేక మీరు మీ కుటుంబానికి, మీ ప్రియులకు దూరంగా ఒకవేళ నివసించాల్సి వచ్చిందేమో.
During this time,
అటువంటి సమయంలో
We tend to overthink about all our problems,
మన సమస్యలన్నిటి గురించి మనం అధికంగా ఆలోచించడం ప్రారంభిస్తాం.
all our weaknesses,
మన బలహీనతలన్నిటి గురించి, మన వైఫల్యాలన్నిటి గురించి,
all our failures, what all is lacking in our life.
మన జీవితంలో ఏది కొదువగా ఉందో వాటి గురించి.
And it creates so much of a burden that we are not able to bear in our hearts.
అందువల్ల మనం మన హృదయాల్లో భరించలేనంత గొప్ప బరువు కలుగుతుంది.
It feels so heavy.
అది ఎంతో బరువుగా, భారంగా మారిపోతుంది.
And we wonder, who can I tell it to?
నేను ఇదంతా కూడా ఎవరితో పంచుకోగలుగుతాను అని చింతిస్తూ ఉంటాము.
In those moments, we may not have friends to share it to.
అటువంటి సమయాల్లో పంచుకోవడానికి స్నేహితులు కూడా ఉండకపోవచ్చు.
We may not have family to tell it to.
మనం చెప్పుకోవడానికి మన కుటుంబ సభ్యులు కూడా మనతో లేకపోవచ్చు.
We may think they may not understand.
నా పరిస్థితి వారెవ్వరికీ అర్థం కాదు అని మనం అనుకుంటాము.
Or we may think, why should I burden them with my problems?
లేక నా సమస్యలతో నేనెందుకు వారికి ఒక భారాన్ని కలిగించాలి అని భావిస్తాము.
I faced something similar in my life.
నా జీవితంలో కూడా అటువంటి పరిస్థితిని నేను ఎదుర్కొన్నాను.
When I was studying for my bachelor's degree, I had to stay alone in a different place.
నా Bachelor's degree కొరకు నేను చదువుకుంటున్నటువంటి దినాలలో నేను వేరే స్థలంలో ఒంటరిగా ఉండాల్సి వచ్చింది.
During that time, I had an argument with my friend.
ఆ సమయంలో ఒక స్నేహితునితో నాకు ఒక వాదన జరిగింది.
And I had so many feelings during that time.
అటువంటి సమయంలో నాకు అనేకమైన భావాలు నాలో కలిగాయి.
So many emotions in my heart.
అనేక భావోద్వేగాలు హృదయంలో చెలరేగాయి.
I felt so hurt.
నేను ఎంతగానో గాయపడ్డాను.
I felt so sad.
నేనెంతో చింతించాను.
I felt angry.
చాలా కోపము కూడా వచ్చింది.
And I felt lonely.
మరియు నేనెంతో ఒంటరితనాన్ని అనుభవించాను.
And I felt like there was no one around me to share it with.
ఈ విషయాలన్నీ పంచుకోవడానికి నా చుట్టూ ఎవరూ లేరే అని బాధపడ్డాను.
My heart was feeling like it was going to burst.
నా హృదయం బద్దలైపోయే అంతగా నేను కలిచివేయబడ్డాను.
I was having so much of tears in my eyes.
నా కళ్ళు కన్నీటి పర్యంతమయ్యాయి.
And I just needed someone to comfort me.
ఎవరైనా ఒకరు నన్ను ఆదరిస్తే బావుండు అన్న విధంగా నాకు అనిపించింది.
I wanted to call my mom
నేను మా అమ్మగారికి కాల్ చేసి మాట్లాడాలనుకున్నాను.
and telling her everything that happened so that she'll say something to soothe me.
జరిగిందంతా తనకు వివరిస్తే నన్ను ఆదరించే మాటలు తను పలుకుతారు కదా అని ఆశించాను.
But then I thought, she's so far away, she may be doing ministry, I don't want to bother her.
కానీ తను చాలా దూరంలో ఉన్నారు, పరిచర్య చేయుచున్నారు కాబట్టి వారిని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు అని నేను అనుకున్నాను.
And even if I tell her, she'll feel bad because she's so far away from me and she may think that I have to go through it alone.
ఒకవేళ నేను తనతో ఇవన్నీ చెప్పినప్పటికీ కూడా అయ్యో నా కుమార్తె ఒంటరిగా ఇంత బాధ అనుభవించాల్సి వస్తుందా అని తను బాధపడతారు కదా అని ఆలోచించాను.
So then I turned to God.
ఆ సమయంలో నేను ప్రభువు వైపు మళ్ళాను.
Many times God puts us in situations like that so that we turn to Him,
అనేకసార్లు మనం ప్రభువైపు తిరిగే విధంగా ప్రభువు మన జీవితంలో కొన్ని పరిస్థితులను పెడుతూ ఉంటారు.
taking everybody away from us so that we turn to Him.
మన దగ్గర నుండి ప్రతి ఒక్కరిని తీసివేసి మనం ఆయన వైపు తిరిగేలా చేస్తారు.
So I started to pour out my heart to Him.
కాబట్టి నేను నా హృదయం అంతటినీ ప్రభు యొద్ద కుమ్మరించడం ప్రారంభించాను.
Every thought that I felt, every word that I felt, I started to share it one by one.
నేను అనుకున్నటువంటి ప్రతి తలంపును, నా యొక్క ప్రతి ఆలోచన, మాటలనన్నిటినీ ప్రభు సన్నిధానంలో కుమ్మరించాను.
Every little feeling of anger,
ప్రతి కోపపు ఆలోచన, ప్రతి బాధ,
hurt, sadness, loneliness, I told him.
దుఃఖము, ఒంటరితనము, నేను వీటన్నిటినీ కూడా ప్రభు సన్నిధానంలో ఆయనతో పంచుకున్నాను.
And as I started to share every little worry,
ప్రతి చిన్న బాధను ప్రభువుతో నేను పంచుకోవడం ప్రారంభించినప్పుడు
I felt the heaviness in my heart started to fade away one by one.
నా హృదయంలోని భారాలన్నీ కూడా ఒక్కొక్కటిగా మాయమైపోవడాన్ని నేను గమనించగలిగాను.
My heart started to get lighter and lighter after every word that I shared with God.
నేను ప్రభువుతో పంచుకోవడం ప్రారంభించిన తర్వాత నా హృదయం తేలికగా అవ్వడం ప్రారంభించింది.
By the end of my prayer, I felt so light.
నా ప్రార్థన ముగించేసరికి నేనెంతో తేలికదనాన్ని అనుభూతి చెందగలిగాను.
There was a calmness in my heart.
నా హృదయంలో ఒక సమాధానం కలిగింది.
I knew that that was God's peace filling my heart.
ప్రభు సమాధానము నా హృదయంలో నింపబడడాన్ని నేను గుర్తించగలిగాను.
Not only that, He taught me what to do next,
అంత మాత్రమే కాదు, ఆ తర్వాత ఏం చేయాలో కూడా ప్రభువు నాకు నేర్పించారు.
how I should react,
నేను ఎలా ప్రతిస్పందించాలి,
what I should say to my friend,
నేను నా స్నేహితునితో ఏం చెప్పాలి,
what I should do to make it right.
అది సరిచేసుకోవడానికి నేను ఏం చేయాలో కూడా చెప్పారు.
He put me in the right mindset to face what I had to do next.
ఆ తర్వాత ఏం చేయాలో అది చేయడం కొరకు ప్రభువు నా మనస్సుని సిద్ధపరిచారు.
He not only soothed me,
ప్రభువు నన్ను ఓదార్చడము మాత్రమే కాదు కాని
comforted me with his peace,
తన శాంతితో నన్ను ఆదరించాడు.
but he taught me what to do next.
ఆ తర్వాత ఏం చేయాలో కూడా ప్రభువు నాకు నేర్పించాడు.
That is the speciality of God.
దేవుని యొక్క ప్రత్యేకత అదే అయి ఉంటున్నది.
The peace of God, not as the world gives,
ఈ లోకమిచ్చినటువంటి శాంతి దేవుడు మనకివ్వడు, కాని
but God's peace.
దేవుని శాంతిని మనకిస్తాడు.
Many times we turn to our friends for advice,
అనేకసార్లు సలహాల కొరకు మన స్నేహితుల వైపు మనం తిరుగుతాము.
and they'll say more things that we don't want to hear.
మనకు వినడం ఇష్టం లేనటువంటి విషయాలనే అధికంగా వారు చెబుతూ ఉంటారు.
Instead of helping us, they'll make everything worse.
మనకు సహాయం చేసేదానికి బదులుగా మన జీవితాన్ని ఇంకా నాశనం చేసే విధంగా సలహాలు ఇస్తూ ఉంటారు.
Or it may be full of negativity.
లేక అనేకమైన ప్రతికూల ఆలోచనలను కలిగించే విధమైన సలహాలను ఇస్తారు.
I told you not to do this.
నీలా చెయ్యొద్దని నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు, చూడు ఏం జరిగిందో.
See what happened. They laugh at you and go away.
వారు నిన్ను చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
Those words will make us more confused and hurt us even more.
ఆ మాటలు మనల్ని ఇంకా సందేహంలోకి నెట్టివేస్తూ మనల్ని బాధపరుస్తాయి.
But when we share our worries to God,
అయితే మన యొక్క బాధలన్నీ ప్రభుతో పంచుకున్నప్పుడు, మన తప్పులను ఆయనతో పంచుకున్నప్పుడు, మన సమస్యలను ప్రభుతో మనం చెప్పినప్పుడు ఆయన తన శాంతిని మనకు అనుగ్రహిస్తాడు.
our mistakes to God, our troubles to God, He gives us His peace and delivers us from our trouble,
మన సమస్యలన్నిటి నుండి మనల్ని విడుదల చేస్తాడు.
showing us the way for us to handle it and go through it.
మనం ఆ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, వాటన్నిటిలో నుండి ఎలా బయటపడగలుగుతామనే విషయాలను ప్రభువు మనకు చూపిస్తాడు.
So today, if you are in this situation,
కాబట్టి మీరు ఈరోజు అటువంటి పరిస్థితుల్లో గనుక ఉన్నట్టయితే
the God of peace will come into you
సమాధానకర్త అయిన దేవుడు మీలోనికి వస్తాడు.
and deliver you from your trouble,
మీ సమస్యలన్నిటి నుండి ఆయనే మిమ్మల్ని విడుదల చేస్తాడు.
showing you the way you need to go.
మీరు నడవవలసినటువంటి త్రోవను, మార్గమును ఆయన మీకు నేర్పిస్తాడు.